ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుర్మృత్యుర్నమామ్యహం. ప్రేక్షకులకు నమస్కారాలు తెలియజేస్తూ మనం జూలై మాసంలో మన రాశులకి ఎలా ఉంటాయో తెలుసుకుందాం. జూలై మాసంలో గ్రహాల యొక్క పరిస్థితి ఎలా ఉన్నది, ఏ గ్రహాలు ఎక్కడున్నాయి తెలుసుకుని మనం ఒక్కొక్క రాశి గురించి కూడా తెలుసుకుందాం. అయితే మరి జూలై మాసంలో గ్రహాలన్నీ ఎక్కడున్నాయా అంటే మిథున రాశిలోకి వచ్చేటప్పటికి గురుడు రవి మిథున రాశిలో ఉన్నారు, వృషభ రాశిలో శుక్రుడు ఉన్నాడు. మరి కర్కాటక రాశిలో బుధుడు, సింహ రాశిలో కేతువు, అంతేకాకుండా మరి కుజుడు కూడా సింహరాశిలోనే ఉన్నాడు. మరి సప్తమ స్థానమైనటువంటి కుంభ రాశిలో రాహు ఉన్నాడు, మీనరాశిలో శని, మరి చంద్రుడు ఇరవై ఏడు రోజులు ఇరవై ఏడు నక్షత్రాల్లోనూ సంచారం ఉంటుంది. కాబట్టి మనకి మన యొక్క రాశులకి జూలై నెలలో మనం ఎలా ఉంటుంది, ఏ విధమైనటువంటి సులభమైన పరిహారాలు మనం చేసుకోవచ్చు, చేసుకుంటూ ఏ విధమైనటువంటి కార్యాన్ని మనం పూర్తి చేయగలుగుతాం అని మానవుని యొక్క ప్రయత్నం. ఆ ప్రయత్నంతో పాటు దైవ బలాన్ని సంపాదించడం కోసం మనం తప్పకుండా తెలుసుకుంటాం. ఇబ్బందులు వస్తాయి అనుకున్నప్పుడు వాటిని అవాయిడ్ చేస్తాం, అనుకూలంగా ఉన్నప్పుడు కాస్త వేగంగా మన ప్రయాణాన్ని ముందుకు సాగిస్తాం. ఆ విధంగా గ్రహాలు ఎప్పుడు కూడా జ్యోతిషం అంటే కాంతిని ఇచ్చేది, మనల్ని నడిపించేది, మనం చూసుకుని నడిచేది. ఈ విధమైనటువంటి ఆలోచనతో మనం ముందుకెళ్ళాలి. తప్పనిసరిగా ముందుగా మనం మేషరాశి గురించి జూలై నెలలో ఎలా ఉందో తెలుసుకుందాం. సింహరాశి. ఈ జూలై నెల సింహరాశి వారికి అత్యద్భుతంగా ఉన్నది. గ్రహాలన్నీ కూడా చాలా అనుకూలంగా ఉన్నాయి, ఒక శాటర్న్ తప్ప. చెప్పాలంటే రాశిలో కుజుడు కూడా ఉన్నాడు. ఇదే రవి మంచి పొజిషన్లో ఉన్నాడు. అలాగే బుధుడు, గురుడు, బుధుడు ఏ స్థానంలో ఉన్నప్పటికీ శుక్రుడు, రవి, గురుడు ఇలా మిగిలిన గ్రహాల యొక్క అనుకూలత వలన కూడా ఈ జూలై నెల ఈ సింహరాశి వారికి అత్యద్భుతమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. కుటుంబ, ఆర్థిక, సంతానపరమైన వ్యవహారాలు చాలా ప్రోత్సాహకరంగా ఉంటాయి. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు అనుకూలిస్తాయి. ఆత్మస్థైర్యం పెరుగుతుంది, ఆరోగ్యం మెరుగవుతుంది. మీ యొక్క ఆలోచనలు, విధానాలు అన్ని అనుకూలంగా ఉంటాయి. అకారణంగా ఏదో కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు, అవి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. స్వల్పమైన సమస్యలున్నా వాటిని తప్పకుండా మీరు అధిగమిస్తారు. ఉద్యోగపరమైన అభివృద్ధి, నిరుద్యోగులకు అవకాశాలు లభిస్తాయి.
కోర్టు వ్యవహారాలు లాభిస్తాయి. ప్రభుత్వపరమైనటువంటి విషయాల్లో ఉద్యోగస్తులకి చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. వృత్తుల వారికి కూడా, న్యాయవాదులకి, కళారంగం వారికి, చిన్న చిన్న వృత్తులకి, కార్మికులకి అనుకూలంగా ఉన్నది. వ్యాపారపరమైన ఆర్థిక లావాదేవీలు కూడా మొట్టమొదటి పదిహేను రోజులు చాలా అత్యద్భుతంగా ఉంటాయి. తర్వాత పదిహేను రోజులు సామాన్యంగా ఉంటాయి. అయితే ఈ రాశి వారు ఈ యొక్క జూలై నెలలో అనుకూలమైన ఫలితాలతో పాటు శని ప్రభావం, అష్టమ శని కూడా ఉన్న కారణం చేత కొంత శ్రమ పడవలసిన పరిస్థితులు వస్తాయి. నల దమయంతుల యొక్క చరిత్ర వింటూ, అంటే వాళ్ళే అన్ని కష్టాలు పడ్డారు కదా, మనం ఎన్ని కష్టాలు పడ్డ కష్టాలు కష్టాలు కాదని భావిస్తాం అన్నమాట. అందుగురించి నల దమయంతుల కథ చదువుతూ ఉంటారు. నల దమయంతులు లాంటి వారికే బోలెడు ఇబ్బందులు వచ్చాయి, ఇంక మనం ఎంత అని. అంచేత ఆ కథ తెలుసుకుంటూ, సత్పురుషుల యొక్క గాథలు వింటూ, కులదైవాన్ని పూజిస్తూ శని భగవానుడిని పూజించాలి. శని భగవానుడి యొక్క సోదరుడైన ఆంజనేయ స్వామిని కూడా పూజించాలి. సుందరకాండ పారాయణ చేయండి, లేదా సుందరకాండలో ఒక్క శ్లోకమైనా రోజు పఠించండి. హనుమాన్ చాలీసా చదవండి. దానాల్లో తిలదానం, కందులు దానం చేయండి. ఈ కందులు కూడా ఎర్రగుడ్డలో కట్టి ప్రవహించే నదిలో మంగళవారం నాడు మీరు వెయ్యండి, కందిపప్పులు వెయ్యండి. తప్పనిసరిగా జలచరాలు ఆహారంగా స్వీకరించి మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు మీకు తప్పనిసరిగా కుజగ్రహం వల్ల మీకు లభిస్తాయి. స్వస్తి. ధనుర్రాశి. ఈ ధనురాశి వారికి సప్తమంలోనే గురుడు, షష్టంలో శుక్రుడు. అంటే విందు వినోదాల్లో పాల్గొనే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాలు ప్రోత్సాహకరంగా ఉంటాయి. వివాహాది శుభప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. లైఫ్ పార్ట్నర్ తో ఆనుకూల్యమైనటువంటి దాంపత్యం అనుకూలంగా ఉంటుంది. చిన్న చిన్న సమస్యలున్నా తప్పనిసరిగా తగ్గుతాయి. సంతానపరమైన వ్యవహారాలు ప్రోత్సాహకరంగా ఉంటాయి. సుపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. శివక్షేత్రాలను దర్శిస్తారు. ఆధ్యాత్మికమైన చింతన పెరుగుతుంది. పబ్లిక్ లో రిలేషన్స్ పెరుగుతాయి. సంతానపరమైనటువంటి అభివృద్ధితో పాటు గౌరవ మర్యాదలు కూడా మీకు పెరిగే అవకాశాలు ఉన్నాయి. రాజకీయ పరంగా కాస్త గుర్తింపు ఉంటుంది. వృత్తుల పరంగా న్యాయవాదులు, వైద్యులు, కళారంగం వారు, చిన్న చిన్న వృత్తులు చేసే వారికి ఆర్థిక ప్రోత్సాహం ఉంటుంది. దీని వ్యాపార పరంగా కూడా ఫైనాన్స్, జనరల్ కిరాణా, మెడికల్, షేర్స్, IT రంగం వారికి, చేతి వృత్తి పని వారికి, మెడికల్ గృహోపకరణాల వారికి కాస్త అనుకూలంగా ఉన్నది. ఉన్నప్పటికీ సాటర్న్ అర్ధ అష్టమ శని ప్రభావం కూడా మీకు ఉన్నది. ఎవరో ఏదో రకమైన ఇబ్బంది పెడుతూ ఉండడం, స్వల్పమైన సమస్యలు వస్తూ ఉండడం, ఒక పనికి ఒకసారి పెడితే ఆయన దొరకపోయి మూడు సార్లు తిరగడం, ఇటువంటి ఇబ్బందులు మీకు కనపడుతూ ఉంటాయి.
అంచేత ఒక ప్రణాళిక లేకపోవడం అవ్వచ్చు, కొన్ని పనులు మీరు బద్దకించడం వల్ల అవ్వచ్చు, మీరు ఇన్ టైంలో కొన్ని పనులు చేయకపోవడం అవ్వచ్చు. ఇవన్నీ సాటర్న్ ప్రభావం వల్లనే కలుగుతాయి. మనం రాంగ్ రూట్లో ప్రయాణం చేస్తే యాక్సిడెంట్లు అవుతాయి. అంచేత మనం కరెక్ట్ రూట్లో వెళ్ళాలి. అంతేగాని శని ప్రభావం అనుకోకూడదు. ఎక్కడ పడితే అక్కడ సంతకాలు పెట్టడం, అధికారులు కూడా ఏమీ చూడకుండా సంతకాలు పెట్టడం, గతంలో జరిగింది ఇప్పుడు జరుగుతుందని అనుకోవడం, ఇవన్నీ కూడా అవివేకం అవుతాయి. ఇటువంటి తెలివి తక్కువ పనులు మాత్రం ఈ రాశి వారు ఎటువంటి పరిస్థితుల్లోనూ చేయకూడదు. రాంగ్ డెసిషన్ ఎప్పుడూ తీసుకోకూడదు. మీరు తీసుకునే నిర్ణయం కరెక్ట్ గా ఉండాలి, విధి విహితంగా ఉండాలి, రూల్ ప్రకారం ఉండాలి. అలా ఉన్నట్లయితే మీకు శని ప్రభావం ఏమీ ఉండదు. గురుడి యొక్క ప్రభావంతో మరి కాస్త అనుకూలమైన ప్రభావం మీకు కనబడుతుంది. సంఖ్యల్లో మూడు, రంగుల్లో ఎరుపు తెలుపు ఎక్కువగా వాడండి. దానాల్లో తిలదానం చేయండి. వారాల్లో సోమవారం చేయండి. సోమవారం చేస్తూ మీరు తప్పనిసరిగా మరి జమ్మి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయండి. తిలదానం తప్పనిసరిగా చేస్తూ ఉండండి. నల్లని వస్త్రం కూడా ఇవ్వండి. శని భగవానుడికి శనివారం అభిషేకం చేసి నల్లని వస్త్రాన్ని కప్పండి. తద్వారా విశేషమైనటువంటి ఫలితాలు మీకు ఉంటాయి. స్వస్తి.